Tirupati జిల్లా శ్రీహరికోట రాకెట్ కేంద్రం కొరకు విక్రమ్ సారాభాయ్ 1970లో శ్రీహరికోట నుండి రాకెట్లను నింగిలోకి పంపేందుకు అనువుగా ఉంటుందని శ్రీహరికోటలో నివాసం ఉంటున్న సుమారు 16 కాలనీలను ఖాళీ చేపించి ఉమ్మడి నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాలను గుర్తించి ఒక్కొక్కరికి 10 సెంట్లు నివాస స్థలము మరియు 3 ఎకరాల సాగు భూమి ఇవ్వడం జరిగింది. తిరుపతి జిల్లా దొరవారిసత్రం మండలంలోని కృష్ణాపురం గ్రామంలో నివాసానికి అనువుగా ఉండే సర్వే నంబర్ 307లో సుమారుగా 306 ప్లాట్లను శ్రీహరికోట లేబర్ కాలనీ వాసులకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ప్లాట్లలో గృహములు నిర్మించుకునేందుకు వచ్చిన కాలనీ వాసులను అక్కరపాక గ్రామస్తులు అడ్డుకొని నాటిన రాళ్లను పగలగొట్టి వచ్చిన వాళ్లపై దుర్భాషలాడి మీకు ఇక్కడ స్థలం లేదు, ఎవరు మీకు ఈ స్థలం ఇచ్చిందని మాపై గొడవలకు దిగుతున్నారని కాలనీ వాసులు మీడియా వద్ద వాళ్ల గోడును వెళ్లిబుచ్చారు. బాధితులు సిపిఎం పార్టీ మండల కార్యదర్శి చంద్రశేఖర్, సిఐటియు మండల కార్యదర్శి లక్ష్మయ్యకు విషయం తెలియపరచగా వాళ్ళు మాట్లాడుతూ శ్రీహరికోట లేబర్ కాలనీ నివాసితులు శ్రీహరికోటలో వాళ్ల నివాస స్థలము, వ్యవసాయ భూమి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినందుకు గాను వాళ్లకు ఇక్కడ 10 సెంట్లు నివాస స్థలం, 3 ఎకరాలు ఇవ్వడం జరిగిందని, కేంద్ర ప్రభుత్వ చొరవతో తహసీల్దార్ ఇచ్చిన ఇంటి స్థలాలను అడ్డుకుంటున్నారని, ఒకరిపై ఇచ్చిన ఇంటి పట్టాతో 3 దొంగ పట్టాలు సృష్టించి వేరొకరికి అమ్మారని తెలిపారు. అధికారులు స్పందించి ఇచ్చిన ఇంటి స్థలాలలో గృహాలు నిర్మించుకునేందుకు రెవెన్యూ అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని బాధితులు తెలిపారు.
మనోహర్ రెడ్డి, మా నాన్న పేరు జరాయి రెడ్డి, మాది శ్రీహరికోట పునరావాసాల కేంద్రం. అక్కడ నుండి మమ్మల్ని ఖాళీ చేయించి నెమలమిట్ట అగ్రహారం అనే ఊర్లో ఇంటి ప్లాట్లు ఇచ్చారు. అదేవిధంగా పొలం వచ్చేసి వేణుంబాక దగ్గర 2.5 ఎకరా పొలము, ఇక్కడ వచ్చి 10 సెంట్లు ఇంటి ప్లాటు, 500 రూపాయల డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు అక్కడ మేము కొన్ని రోజులు ఉన్నాము. ఒక 1990 దాకా ఇక్కడే ఉన్నాము. ఉండి ఇక్కడ జీవనోపాధి లేకపోయేళ్ళకి మళ్ళీ శ్రీహరికోటకి వెళ్ళిపోయాము. అక్కడే ఉంటున్నాము, నివసిస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇల్లు కట్టుకోవాలని వస్తే వీళ్ళు పక్క ఊరు వాళ్ళు వచ్చి మా రాళ్ళన్నీ ధ్వంసం చేసి పగలగొట్టి నానా బూతులు అడిగి ఇలా చేశారు. మొత్తం పగలగొట్టేశారండి. అది మేమందరూ శ్రీహరికోట పునరావాసులు.
దొరవారిసత్రం మండలం నెమలపూడి అగ్రహారంలో 10 సెంట్లు ప్లాటు, ఇంటి స్థలం, 2.5 ఎకరా వ్యవసాయ భూమి ఇచ్చారు. అది మేము ఇక్కడ జీవనం ఉపాధి ఇక్కడ లేక మళ్ళీ తిరిగి మేము శ్రీహరికోటలో పనులు స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళి జీవన ఉపాధి కోసం అక్కడ మేము బతుకు తీరు కోసం వెళ్ళాము. అక్కడ ఇప్పుడు మేము కొంచెం మాకు కొంచెం ఆర్థిక సాయం అందిన తర్వాత ఇక్కడ వచ్చి నివసించాలి, ఇల్లులు కట్టుకోవాలి మా స్థలంలో అని మేము వచ్చి ఇక్కడ ఫెన్సింగు రాళ్ళన్నీ ఇల్లు కట్టుకుందామని వేసుకుంటే ఇక్కడ పక్కన గ్రామస్తులు, అక్కరపాక గ్రామస్తులు వచ్చి ఇది చెరువు పొరంబోకి అనేసి దౌర్జన్యంగా మా మీద దాడి చేసి రాళ్ళు అంతా ధ్వంసం చేశారు. దీన్ని మేము ఎంఆర్ఓ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఇంతవరకు ఎవరు స్పందించలేదు దీన్ని.
మేము పుట్టింది పెరిగిందంతా రాకెట్ కేంద్రం శ్రీహరికోటలోనే. వాళ్ళు బయట దేశ వాళ్ళు వచ్చి మమ్మల్ని అందరినీ ఖాళీ చేసి కాకుల్లాగా మమ్మల్ని బయట తరిమేశారు వాళ్ళు. అయినా వాళ్ళు చూపించిన దగ్గర మేము బతుక్కొని మేము వచ్చాము. ఎంతో డబ్బు పెట్టి మేము పెన్షన్ కట్టించాము, బోర్ వేసుకోమన్నారు, బోర్ వేసుకున్నాము, ఇల్లు కట్టాము, అన్నీ పడదోసేశారు. ఈ మధ్యలో మళ్ళీ కరోనా వచ్చింది. దాని ధర్మం వల్ల నాకు మగపిల్లలు లేరు. నా అన్నల తమ్ముళ్ళని ముందు పెట్టుకొని బతుకు కోరి బంకు కొట్టాను, బంకు కూడా పడగొట్టేశారు. అంతా 1.5 లక్ష డబ్బులు నాకు పాడు చేశారు, చేసుకుంటున్నారు. దీన్ని గవర్నమెంట్ వాళ్ళు మంచిగా చేసి మా బతుకు కోరి మా మా స్థలాలు మాకు ఇప్పించి మాకు కాకిగూడులాగా ఒక కొంప కట్టుకునేటట్టుగా ఒక ఇల్లు కట్టించుకునేటట్టు మీరు సాయం చేస్తే చాలండి.
నేను సిపిఎం పార్టీ సూళ్లూరుపేట మండల కార్యదర్శిని. 1970 ప్రాంతంలో భారత ప్రభుత్వం రాకెట్ ప్రయోగానికి అనువైన కేంద్రం ఏందని దేశమంతా పరిశోధన చేసినప్పుడు విక్రమ్ సారాభాయ్ గారు శ్రీహరికోట దీవి అయితే రాకెట్ కేంద్రానికి అనువైన స్థలము, ఇది భూమధ్య రేఖకు దగ్గరగా ఉండడం వల్ల మంచి ఫలితాలను సాధించగలుగుతాం, విజయాలను సాధించగలుగుతాం అనే ఆలోచనతో శ్రీహరికోట దీవిని గుర్తించినప్పుడు ఆ శ్రీహరికోట దీవిలో ప్రజలు స్వయం సమృద్ధితో ఒక 16 గ్రామాలు నివాసాలు ఏర్పాటు చేసుకుంటూ హాయిగా జీవనం సాగిస్తున్నారు. అటువంటి గ్రామాల ప్రజలను ఖాళీ చేయించి వాళ్లకు నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా దొరవారిసత్రం మండలంలో నెమలిమిటి అగ్రహారంలో కూడా శ్రీహరికోట వాసులకు ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అది ప్రభుత్వ ఉత్తర్వులు 1024/1970 ప్రకారం ఒక 300 చిల్లర మందికి అక్కడ నివాస స్థలాలు ఏర్పాటు చేశారు. ఆ రోజు ఉన్నటువంటి ఉత్తర్వుల ప్రకారము ప్రతి కుటుంబానికి కూడా ఒక 10 సెంట్లు నివాస స్థలము, ఒక 5 ఎకరాలు మెట్ట, 2 ఎకరాలు మాగాణి భూములు కేటాయించాలని ఆ ఉత్తర్వులు ఇచ్చారు. దాని ప్రకారం నెమలిమిట్ట అగ్రహార ప్రాంతంలో జిఎన్టీ రోడ్డుకు రైలు కట్టకు మధ్యలో కొంతమందికి నివాస స్థలాలు ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ శ్రీహరికోట నుండి బలవంతంగా ఖాళీ చేయించి ఇక్కడికి తీసుకొచ్చినటువంటి క్రమంలో ఇక్కడ వచ్చి కొంతమంది నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమయంలో ఇక్కడ అంతమందికి జీవనోపాధి లేకుండా పోయింది. జీవనోపాధి కొరకు కొంతమంది సూళ్లూరుపేటకు వెళ్ళి అక్కడ బాడిగళ్ళల్లో ఉంటూ భవన నిర్మాణ కార్మికులుగాను రకరకాల కూలీలుగాను పనిచేసుకుంటూ ఇంతకాలం జీవనం సాగిస్తున్నారు. వాళ్ళు కొంత ఆర్థికంగా బలపడ్డ తర్వాత వచ్చి ఆ ప్రాంతంలో నివాస స్థల సొంత గూడు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు కేటాయించిన సర్వే స్థలాల్లో ఉన్నటువంటి రాళ్లను కొంతమంది పెరికేశారు. కొంతమందికి ఆ రాళ్ళు ఉండి వాళ్ళ స్థలాన్ని గుర్తించి వాళ్ళు ఫెన్సింగ్ వేసుకుంటే ఆ ఫెన్సింగ్ను పక్కనే ఉండేటటువంటి అక్కరపాక గ్రామస్తులు, నీటి సంఘం అధ్యక్షుడు అని ఆయన సహాయకారిగా ఇంకొక అతను వచ్చి మొత్తం ఫెన్సింగ్ అంతా కూడా ధ్వంసం చేశారు. ఒక ప్రైవేటు స్థలాన్ని దుర్మార్గంగా వచ్చి ధ్వంసం చేయడం, వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు మా సిపిఎం పార్టీగా డిమాండ్ ఏంటంటే, వాళ్లకు ప్రభుత్వం ఉచితంగా ఇచ్చినటువంటి నివాస స్థలాలు కాదు, వాళ్ళను బలవంతంగా వాళ్ళ నివాసాలను ఖాళీ చేయించి బదులుగా ఇచ్చిన స్థలాలు. కాబట్టి వాళ్ళ గౌరవంగా వాళ్ళ స్థలాలను వాళ్లకు చూపించి వాళ్ళ నివాసాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం వాళ్ళకి సహకరించాలా, వాళ్ళ మీద దౌర్జన్యం చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలా, తిరిగి అక్కడ సర్వే చేయించి మొత్తం ఎవరికైతే కేటాయించారో వాళ్లకు ఆ 10 సెంట్ల భూములను ఒప్పగించాలనేది మా డిమాండు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.